Sir, Headmaster sir, D O sir, all the students and teachers. Thank you for the all the teachers. మమ్మల్ని డిమోటివేట్ మేము డిమోటివేట్గా ఉంటే మోటివేట్ చేశారు అందరూ. స్పెషల్ క్లాసెస్ nine ఎయిట్ థర్టీ ఉన్నప్పుడు ఎయిట్కి రావడం,
దగ్గర పెట్టుకో మేడం, మైక్ దగ్గర పెట్టు. ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఇక్కడ ఇట్లా పెట్టు.
అప్ టు అప్ టు six వరకు చెప్పారు ఆల్ the teachers. మా పేరెంట్స్ కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. మేము సజెషన్స్ తీసుకున్నాం ప్రతి టీచర్స్ దగ్గర. టైం టేబుల్ షెడ్యూల్ వాళ్ళే చెప్పారు. మాకేమైనా లోగా ఫీల్ అయితే అందరు టీచర్స్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడి చదువుకున్నాం. అందుకే మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి because of all the teachers. Abbas sir, Sairam sir అయితే చాలా ఎంకరేజ్ చేశారు. మార్నింగ్ వాళ్ళైతే ఎయిట్కి వచ్చారు మా కోసం. ఎయిట్ థర్టీకి స్పెషల్ క్లాసెస్ ఉంటే వాళ్ళు వాళ్ళు మా కోసం ఎక్కువ టైం తీసుకున్నారు.
దాన్ని మీరు స్పిరిట్గా తీసుకున్నారంటే మీరు క్లాస్లో గట్టిగా చదవగలుగుతారు. అదొకటి. ఇంకొకటి సార్, లాస్ట్ టైం నేను పిల్లలకి బ్యాడ్జెస్ ఇచ్చినాను sir. First second class badges provide చేశాను. First in class, second in class అని చెప్పేసి బ్యాడ్జెస్ ప్రొవైడ్ చేశాను. అవి చూస్తుంటే ఆ బ్యాడ్జ్ పెట్టుకుంటే నెక్స్ట్ వాళ్ళకి అనిపించాలి, నెక్స్ట్ మంత్ నాకు ఆ బ్యాడ్జ్ రావాలా, నెక్స్ట్ ఇయర్ నాకు ఆ బ్యాడ్జ్ రావాలా అనిపించాలా. కొంచెం దయచేసి అది చూడండి సార్. ఇంకో నెక్స్ట్ మా స్పోర్ట్స్ కూడా మీరు బాగా ఇనిషియేట్ చేసేసి స్పోర్ట్స్ కూడా బాగా ప్లాన్ చేసుకోండి. మీకు స్పోర్ట్స్ ఒకవేళ టైం కింద మీద అయిందంటే మీరు సార్కి ఇనిషియేట్ చేయండి, సార్ స్పోర్ట్స్ కండక్ట్ చేయండి సార్ అని చెప్పేసి. That I will ready to do. Me me sir sir.
మంచి వీడియో వచ్చింది. Morning five నుంచి ఈవినింగ్ టెన్ ఓ క్లాక్ వరకు మీకు సంబంధించి ఒక్క మినిట్ కూడా వేస్ట్ కాకుండా మీరు కార్యాచరణ రూపొందించి మీరు కనుక చదివితే మంచి మార్కులు మీ సొంతం అవుతాయి, మంచి జీపీఏ మీకు వస్తాయి. మంచి జీపీఏ మీకు వస్తే బాసర ట్రిపుల్ ఐటీలో ఈ సంవత్సరం కొంతమంది సెలెక్ట్ అయ్యారు. తర్వాత ప్రైవేటు జూనియర్ కాలేజీలలో ఫ్రీ సీట్ ఇస్తామని మీ ఇంటి దగ్గరికే వస్తారు వాళ్ళు. అంటే బాగా చదివే పిల్లలు బాగా ఉన్నారంటే వాళ్ళ మీ ఇంటి చుట్టూ వాళ్ళు తిరిగి మిమ్మల్ని మీకు ఫ్రీ అడ్మిషన్ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. అంటే బాగా చదివే పిల్లలకి సమాజంలో ఎక్కడైనా గౌరవం ఉంటుంది. అందరూ మీ ఇట్లా కాలేజీ వాళ్ళే కాకుండా ఇట్లా దాతలు కూడా మీకు ప్రోత్సహించడానికి ఎంతోమంది ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ ఇచ్చి వాళ్ళని అభినందించడానికి విచ్చేసి మరి వచ్చి విచ్చేసినటువంటి నరేందర్ వాళ్ళ మదర్కి, ఇక్కడ వచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికి కూడా మరోసారి స్వాగతం చెప్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.